ఓం పార్థాయ ప్రతిబోధితాం భగవతా నారాయణేన స్వయం వ్యాసేన గ్రథితాం పురాణమునినాం మధ్యే mahabharat అద్వైతామృతవర్షిణీం భగవతీం అష్టాదశాధ్యాయినీం అంబ త్వామనుసందదామి భగవద్గీతే భవద్వేషిణీం. నమోస్తుతే వ్యాస విశాలబుద్ధే పుల్లారవిందాయతపత్రనేత్ర येన త్వయా భారతతైలపూర్ణ ప్రజ్వాలితో జ్ఞానమయప్రదీప. ప్రపన్నపారిజాతాయ తోత్రవేత్రైకపానయే జ్ఞానముద్రాయ కృష్ణాయ గీతామృతదుహే నమః. సర్వోపనిషదో గావా దోగ్ధా గోపాలనందన పార్థో వత్స సుధీర్భోక్తా దుగ్ధం గీతామృతం మహత్. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. srikrishna పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత 5వ అధ్యాయము karmasanyasayog 15వ శ్లోకం. నా దత్తే కస్యచిత్ పాపం నచైవ సుకృతం విభు అజ్ఞానేనావృతం జ్ఞానం తేన ముహ్యంతి జంతవ. srikrishna పరమాత్మ ఇలా తెలియజేస్తున్నాడు. సర్వాంతర్యామి అయిన భగవంతుడు ఏ ఒక్కని పాపపు లేదా పుణ్యకర్మలయందు కూడా పాలు పంచుకోడు. జీవుల వివేకము అజ్ఞానముచే కప్పబడిపోవడం వలన వారు భ్రమకు లోనవుతున్నారు. భగవంతుడు ఏ ఒక్కని పుణ్య పాప పనులకు బాధ్యుడు కాడు. ఈ విషయంలో భగవానుని యొక్క పని మూడు అంచెలుగా ఉంటుంది. మొదటిది, ఆయన జీవాత్మకు కర్మలు చేసే శక్తి ఇస్తాడు. రెండవది, మనకు ఇవ్వబడిన శక్తితో మనం పనులు చేయగానే మనం చేసిన దాన్ని ఆయన దాన్ని నోట్ చేసుకుంటాడు. మూడవది, మనం చేసిన పనుల కర్మ ఫలాలను అందజేస్తాడు.
ప్రతి జీవాత్మకు తన స్వంత నిర్ణయం ద్వారా మంచి లేదా చెడు పనులు చేయడానికి పూర్తి స్వేచ్ఛ ఉంది. ఆ స్వతంత్ర చిత్తమే సృష్టికేలికి మూలాధారం మరియు ఎన్నో జీవాత్మల మధ్య ఉన్న వైవిధ్యానికి మూల కారణం. ఒక క్రికెట్ మ్యాచ్లో అంపైర్లా ఉంటుంది భగవంతుని పని. ఫలితాలను ఇస్తూనే ఉంటాడు. 4 పరుగులు, 6 పరుగులు, అతను అవుట్. అలా నిర్ణయాలకు అంపైర్ని దోషినిగా చేయలేము. ఎందుకంటే అవి ఆటగాడి ఆట తీరును బట్టి ఉంటాయి. భగవంతుడు జీవులకు స్వతంత్ర చిత్తాన్ని అంటే ఫ్రీ will ఎందుకు ఇచ్చాడు అన్న సందేహం రావచ్చు. ఇది ఎందుకంటే భగవంతుడు అభిజ్ఞ స్వరాట్, సర్వస్వతంత్రుడు కాబట్టి జీవాత్మ కూడా తన ఇంద్రియ మనోబుద్ధులను తన ఇష్టానుసారంగా ఉపయోగించుకోవడంలో అనుమాత్ర స్వతంత్రత కలిగి ఉంటుంది. అంతేకాక స్వతంత్ర చిత్తము లేకుండా ప్రేమ ఉండదు. ఒక యంత్రము ప్రేమించలేదు, ఎందుకంటే దానికి నిర్ణయించుకునే స్వతంత్రత ఉండదు. స్వతంత్రంగా నిర్ణయించుకునే వ్యక్తిత్వానికే ప్రేమించగలిగే అవకాశం ఉంటుంది. ఆయనను మనం ప్రేమించాలనే ఉద్దేశంతోనే మనలకు ఆ భగవంతుడు సృష్టించాడు కాబట్టి మనకు స్వతంత్ర చిత్తమును ప్రసాదించాడు. మన స్వతంత్ర చిత్తాన్ని వాడుకోవడం వలన మంచి లేదా చెడు కర్మలు చేయబడతాయి. అంతేకాని ఎప్పుడు కూడా భగవంతుడిని తప్పుపట్టరాదు. అజ్ఞానంతో కొందరు జీవులు వారికి తమ కార్యకలాపాలు చేసుకునే స్వేచ్ఛ తమకు ఉందని తెలుసుకోక తమ తప్పులకు భగవంతుడిని బాధ్యుడిని చేస్తారు. మరికొందరు స్వేచ్ఛా చిత్తము ఉందని తెలుసుకుంటారు, కానీ శారీరక అహంకారంలో కర్తృత్వ భావన కలిగి ఉంటారు. చేసేది నేనే అన్న భావన. ఇది కూడా అజ్ఞానానికి చిహ్నమే. ఈ అజ్ఞానాన్ని ఎట్లా నిర్మూలించుకోవాలో తదుపరి srikrishna పరమాత్ముడు వివరిస్తాడు. The omnipotent God does not involve himself in the sinful or virtuous deeds of anyone. The living entities are deluded because their inner knowledge is covered by ignorance.
God is not responsible either for anyone's virtuous deeds or sinful actions. God's work in this regard is threefold. First, He provides the soul with the power to act. Second, once we have performed actions with the power supplied to us, He notes our actions. Third, He gives us the results of our karmas. The individual soul has the freedom to perform good or bad actions by the exercise of its own free will. That free will is the basis of the play of creation, and it accounts for the varieties of consciousness amongst the souls in existence. God's work is like that of an umpire in a cricket match. He keeps giving the results. 4 runs, 6 runs, he is out. The umpire cannot be blamed for the decision, for it was based upon the way the player performed. One may ask why God granted free will to the soul. It is because the soul is a tiny part of God and it possesses its qualities to a minuscule extent. God is Abhijna Swarat, supremely independent. And so the soul also possesses a tiny amount of independence to utilize its senses, mind, and intellect in the manner it wishes. Also, without free will, there can be no love. A machine cannot love since it has no independence to choose. Only a personality that has the ability to choose possesses the option to love. Since God has created us to love Him, He has endowed us with free will. The exercise of our own free will results in good and bad deeds, and we must not blame God for them. In ignorance, some souls do not even realize that they possess the freedom to choose their actions and hold God responsible for their mistakes. Others realize they possess a free will, but they harbor the pride of doership in the egoistic notion of being the body.
This is again a sign of ignorance. Sri Krishna explains next how such ignorance can be dispelled.